రాజ్యాంగ మౌలిక సూత్రాలకు వ్యతిరేకంగా తీసుకువచ్చిన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై లోపాల పుట్టని, విద్యను కాషాయీకరణ, ప్రైవేటీకరణ, కేంద్రీకరణ కోసమే నూతన విద్యా విధానం అన్నారు జాతీయ ఏఐఎస్ఎఫ్ ఉపాధ్యక్షులు నద్దునూరి అశోక్ స్టాలిన్. ప్రజలందరూ దీనిని తిరస్కరించాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర విభజన హామీలను అమలు చేయడంలో విఫలమైన ఎంపీ bandi sanjay ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారని నిలదీశారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన ఎన్ఈపీ రద్దుకై ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సంతకాల సేకరణ చేపట్టడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ విద్యను పూర్తిగా నిర్వీర్యం చేసి పేద మధ్యతరగతి వర్గాలకు విద్యను దూరం చేసే కుట్ర అమలు చేస్తున్నారని, దానిలో భాగమే కేంద్రంలో నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై తీసుకువచ్చారని విమర్శించారు. జాతీయ విద్యా విధానం వల్ల దాదాపు తొంభై శాతం విద్యార్థులు నాణ్యమైన విద్య పొందే హక్కును కోల్పోతారని, విద్యా వ్యాపారీకరణ వలన ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీలకు సామాజిక న్యాయం దూరం చేస్తూ రాష్ట్రాల హక్కులను కాలరాసే విధంగా ఉందని స్టాలిన్ ఆందోళన వ్యక్తం చేశారు.
సర్కారు తీసుకొచ్చినటువంటి జాతీయ నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై లోపాల పుట్ట. దానిలో నిగూఢమైనటువంటి అంశాలు ఏంటంటే విద్యా కేంద్రీకరణ, కార్పొరేటీకరణ, కాషాయీకరణ చేయాలని చెప్పని కుట్రలో భాగంగా ఈ యొక్క నూతన జాతీయ విద్యా విధానం తీసుకురావడం జరిగినది. దీని ద్వారా విద్యా కేంద్రీకరణ చేయడం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా సంస్థల యొక్క ఆజామాయిషి కూడా, అదేవిధంగా రాష్ట్రాల యొక్క విద్యా ఆధీనంలో నుండి కూడా అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో పోయి రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రులు కానీ రాష్ట్రం యొక్క స్వయం ప్రతిపత్తి కూడా దెబ్బతినటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా విద్యా కాషాయీకరణ చేయాలని చెప్పని సంస్కృతి, అదేవిధంగా విద్యకు సంబంధించినటువంటి ఏవైతే కాషాయీకరణ సంబంధించినటువంటి అంశాలను కూడా ఈరోజు విద్యారంగంలోకి చొప్పాలని చెప్పని చూస్తూ ఉన్నాయి.